కొనసాగించాలి సెంట్రల్ స్కూల్ అడ్మిషన్లు.
కొనసాగించాలి, కొనసాగించాలి,
కొనసాగించాలి సెంట్రల్ స్కూల్ అడ్మిషన్లు.
కొనసాగించాలి, కొనసాగించాలి.
ఉపసంహరించుకోవాలి సెంట్రల్ స్కూల్ మూసేయాల నిర్ణయాన్ని.
ఉపసంహరించాలి, ఉపసంహరించాలి,
ఉపసంహరించుకోవాలి సెంట్రల్ స్కూల్ మూసేయాల నిర్ణయాన్ని.
ఉపసంహరించుకోవాలి, ఉపసంహరించుకోవాలి.
స్టీల్ ప్లాంట్ ఖర్చు తగ్గించుకోవాలని కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాల్ని స్టీల్ ప్లాంట్ యాజమాన్యం చాలా దుర్మార్గంగా స్కూళ్ళని మూసివేయాలనేటువంటి చర్యలకు పాల్పడుతూ ఉన్నది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ విద్యా సంవత్సరం కేంద్రీయ విద్యాలయంలో ఫస్ట్ స్టాండర్డ్ మొదటి తరగతి క్లాస్ అడ్మిషన్లు రద్దు చేశారు. అలాగే visakha విమల విద్యాలయం ఆ స్కూల్లో ఉండేటటువంటి ఫస్ట్ స్టాండర్డ్ క్లాసులు అనేటువంటివి రద్దు చేశారు. ఈ ఏడాది ఈ రెండు క్లాసులకి ఈ రెండు స్కూల్లో అడ్మిషన్లు చేయరంట. వచ్చే సంవత్సరం రెండో తరగతిని రద్దు చేస్తారంట. కేంద్రీయ విద్యాలయంలో పర్మనెంట్ టీచర్స్గా ఉండేటటువంటి వాళ్ళందరినీ ఇతర కేంద్రీయ విద్యాలయకి బదిలీ చేసేసి దీన్ని పూర్తిగా ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వాలనేటువంటి కుట్ర అనేటువంటిది చేస్తూ ఉన్నారు. అలాగే విమల విద్యాలయం కూడా దాన్ని కూడా ప్రైవేట్ వాళ్ళకి ఇస్తారంట. ఈ రెండు విశ్వ ఈ రెండు విద్యా సంస్థలకి స్టీల్ ప్లాంట్ యాజమాన్యం విద్యార్థులు ఫీజులు చెల్లించగా మిగిలినటువంటి ఖర్చుని స్టీల్ ప్లాంట్ యాజమాన్యం భరిస్తూ ఉంది. ఇప్పుడు దాకా అదే పద్ధతిలో నడుస్తూ ఉంది. ఈ రెండు స్కూల్లో సుమారుగా మూడు వేల మంది పైన విద్యార్థులు చదువుకుంటున్నారు. అత్యధిక మంది దిగువ తరగతి పిల్లలు ఉన్నారు. స్టీల్ ప్లాంట్ వర్కర్స్ యొక్క పిల్లలు ఉన్నారు. సిఎస్ఎఫ్, ఇతర మిలిటరీ ఇటువంటి కేంద్ర ప్రభుత్వ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళందరి యొక్క పిల్లలు ఉన్నారు. కానీ ఈ స్కూల్ని ఇప్పుడు బడ్జెట్ ఖర్చులు తగ్గించుకోవాలనేటువంటి పేరుతోటి వీటిని ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వాలనేటువంటిది లేదా మూసివేయాలనేటువంటి చర్య అనేటువంటిది చాలా హేయమైనటువంటిది. మరి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఇలా దుర్మార్గంగా వ్యవహరిస్తూ ఉంటే రాష్ట్ర ప్రభుత్వం స్పందించడం లేదు. నేనే స్వయంగా visakha ఎంపీ గారిని, అనకాపల్లి ఎంపీ వీళ్ళు కలిసాం. కలిసి మాట్లాడింది ఏమంటే, అయ్యా విశాఖపట్నం ఈ స్టీల్ ప్లాంట్ యాజమాన్యం మూసేయబోతూ ఉన్నది, మీరు చర్యలు తీసుకోమంటే వాళ్ళు ఢిల్లీలోనే గత నెల రోజుల నుంచి పార్లమెంట్ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. మరి ఆ పార్లమెంట్ సమావేశంలో స్టీల్ మంత్రిని కలిశారా? స్టీల్ మంత్రికి వాతపూర్వకంగా ఇచ్చారా? మూసేయకూడదని వాళ్ళు కోరారా? లేకపోతే పార్లమెంట్లో ఎందుకు లేవనెత్తలేదు? వీటన్నిటికి వాళ్ళు సమాధానం చెప్పాలి. నాకు అర్థమవుతుందంటే ఈ కూటమి ప్రభుత్వంలో ఇక్కడ రాష్ట్రంలో ఉండేటటువంటి వాళ్ళు ఈ స్కూళ్ళు స్టీల్ ప్లాంట్ యాజమాన్యం నడపకూడదు అనేటువంటి కుట్ర అనేటువంటి వాళ్ళు కూడా భాగస్వామ్యం ఉందనేటువంటిది మేము అడుగుతూ ఉన్నాం. ఇప్పుడు ప్యాకేజ్ ఇచ్చాం పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయలు. అందువల్ల మీరు ఈ స్కూల్ని మూసేయండి. అలాగే హాస్పిటల్, జనరల్ హాస్పిటల్ ఉంది స్టీల్ ప్లాంట్ యాజ యాజమాన్యం కింద నడిచేది, దాన్ని ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేయండి. స్టేడియంస్ ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేయండి. అలాగే పార్కులను ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేయండి. అలాగే సిడబ్ల్యూసీలు కార్మిక సంఘాల ఆధ్వర్యంలో నడుస్తూ ఉన్నాయి. వాటిని అన్నిటినీ ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేసేయండి. విద్యుత్ ఛార్జీలను ఇప్పటికే ఎనిమిది రూపాయలకి పెంచేశారు. కార్మికుల్ని, కాంట్రాక్ట్ కార్మికులు నాలుగు వేల ఐదు వందలు తొలగించేసేయండి. పర్మనెంట్ కార్మికులను పన్నెండు వందలని ఇప్పుడు వీఆర్ఎస్ కింద పంపించేశారు. ఈ విధమైనటువంటి కాస్ట్ రిడక్షన్ పేరుతోటి కార్మికులు ఇళ్ళకు పంపటం, కార్మికులకు ఉండే సదుపాయాలని ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వటం, ఇవన్నీ చేస్తున్నారు. ఇప్పుడు ఒక చర్చ జరుగుతూ ఉన్నది. ఈ విమల విద్యాలయాన్ని, ఈ యొక్క కేంద్రీయ విద్యాలయాన్ని రెండు కూడా మూసే వాటిని అన్నిటినీ నారాయణ విద్యా సంస్థలకి ఇచ్చేయాలనేటువంటి కుట్ర సాగుతున్నట్లు ప్రచారం జరుగుతుంది. అదే జరిగితే తీవ్రమైనటువంటి పరిణామాలు ఉంటాయి అనేటువంటి మేము హెచ్చరిక తెలియజేస్తున్నాం. అలాంటి కార్పొరేట్ సంస్థలు స్టీల్ ప్లాంట్లో అడుగు పెడితే దాదాపు ఈ రెండు స్కూళ్ళ పరిధిలో నలభై ఎకరాల భూమి ఉంది. ఈ నలభై ఎకరాల యొక్క భూమి సుమారుగా వెయ్యి కోట్ల రూపాయలు. ఈ భూమిని అంతా పెద్ద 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 హాస్టల్స్, పెద్ద పెద్ద కార్య విద్యా సంస్థలను ఏర్పాటు చేసుకొని ఈ విశాఖపట్నం అనకాపల్లి చుట్టూ ఉండేటటువంటి ఒక పెద్ద వేల కోట్ల రూపాయల వ్యాపారం చేయాలనేటువంటి కుట్ర ఏమైనా దాగుందనేటువంటి మనకు అర్థమవుతూ ఉన్నది. అందువల్ల దీనికి స్పందించి రాష్ట్ర ప్రభుత్వం సమాధానం చెప్పాలి. ఇటువంటి తప్పుడు పద్ధతుల్లో విశాఖపట్నంలో ఉండే సమస్యల్ని తమ యొక్క లాభాల కోసం ఈ భూములన్నిటినీ, విద్యా సంస్థలన్నిటినీ వ్యాపారం కోసం మార్చాలనేటువంటి bjp దుర్మార్గ బుద్ధిని మీరు ఆ విధంగా వాడుకోవాలనుకోవటం చాలా దుర్మార్గం. ఇప్పుడైనా అడ్డుకోండి. ఆ విధంగా స్కూల్లో ఈ సంవత్సరం ఈ రెండు తరగతి ఈ రెండు చోట్ల అడ్మిషన్లు అనేటువంటి ప్రారంభించాలి. మీ యొక్క బాధ్యత. ఇప్పటికే తల్లిదండ్రులందరూ ఎంపీలు, ఎమ్మెల్యేలు వినవించుకున్నారు, కార్మిక సంఘాలన్నీ వినవించుకున్నాయి. మీరు ఎందుకు స్పందించడం లేదని మేము అడుగుతూ ఉన్నాం. రోజు పేపర్లో తిరుగుతూ ఉంటారు, రోజు పేపర్లో పడుతూ ఉన్నారు, రోజు ఒక మాట మాట్లాడుతూ ఉన్నారు. మరి దీని గురించి ఎందుకు మాట్లాడరు? Steel plant C M D, steel plant లేకపోతే మినిస్టర్ని కలిసి ఒత్తిడి ఎందుకు చేయరు అనేటువంటి మేము అడుగుతున్నాం. అందువల్ల స్కూల్స్, కేంద్రీయ విద్యాలయం, విమల విద్యాలయం నడపండి. స్టీల్ ప్లాంట్ యాజమాన్యం సబ్సిడీ ఇవ్వాలి. ఒకవేళ వాళ్ళు ఇవ్వకపోతే కేంద్ర ప్రభుత్వం ఇవ్వనండి. ఈ ప్యాకేజీలో రెండింటికి కలిపితే ఆరు కోట్ల రూపాయలు, ఆరు కోట్ల రూపాయలు కేటాయించండి. పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయలు ఆరు వేల ఆరు కోట్ల రూపాయలు కేటాయించడానికి ఎందుకు కేటాయించరని నేను అడుగుతూ ఉన్నాను. కేటాయించండి. ఆ విధంగా స్కూల్ని నిలబెట్టేటటువంటి చర్యలు అనేటువంటి చేపట్టాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర bjp సర్కారాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే స్టీల్ ప్లాంట్ యాజమాన్యం కూడా వెంటనే అడ్మిషన్ ప్రక్రియ అనౌన్స్మెంట్ ఇవ్వాలనేటువంటిది, లేకపోతే అడ్మిన్ బిల్డింగ్ని వేలాది మంది విద్యార్థులతోటి, తల్లిదండ్రులతోటి ముట్టడి చేస్తామని హెచ్చరిక తెలియజేస్తూ ఉన్నాం.
అందరికీ నమస్కారం. మా పిల్లల భవిష్యత్తు అంతా ఈ స్కూల్ మీద ఆధారపడి ఉన్నది. రాబోయే తరాల పిల్లలకు కూడా భవిష్యత్తు ఈ స్కూల్ మీద ఆధారపడి ఉన్నది. కేవీ స్కూల్ అనేది మూయకుండా ఉండడం మాకు బాధాకరం, మూయకూడదని అనుకుంటున్నాము. కానీ first standard, eleventh standard open చేయాలి, అడ్మిషన్ ఓపెన్ చేయాలని కోరుకుంటున్నాం మేము అందరమని. మా పిల్లల భవిష్యత్తు అంతా ఈ స్కూల్ మీద ఆధారపడి ఉంది. రాబోయే తరాల పిల్లలందరి భవిష్యత్తు కూడా ఈ స్కూల్ మీద ఆధారపడి ఉన్నది. ఈ స్కూల్ చెప్పని చెప్పేసి అన్ని స్కూళ్ళు ఇంకా అలా అలాగా ఒక్కొక్క స్కూలు తీసేస్తూ ఉంటారు. మేము మా పిల్లల భవిష్యత్తు అందరిది ఏమవ్వాలి? మా పిల్లల భవిష్యత్తు ఇట్లా మేము ఉన్నప్పుడు మేము ఆలోచిస్తున్నాము. స్కూల్ భవిష్యత్తు బాగోవాలని, పిల్లల భవిష్యత్తు కూడా బాగోవాలని కోరుకుంటున్నాం.
స్కూల్ మూసేస్తే మనకి చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే శాలరీలు రాక ఇప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నాం. ఇప్పుడు వేరే స్కూల్లో చూస్తే మనకి ఫీజులు కానీ ఇంకేమైనా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడే ఎంత ఇబ్బంది పడుతున్నాం, రేపొద్దున్న స్కూల్ మారిస్తే పిల్లల భవిష్యత్తు ఎలా ఉంటుంది, ఇంకా మనకి ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. నేను కోరుకున్నది ఏమంటే ఫస్ట్ స్టాండర్డ్ అడ్మిషన్స్ ఇంకా లెవెన్త్ స్టాండర్డ్ కూడా స్టార్ట్ చేయాలని అనుకుంటున్నాను. దీ దీన్ని ఇంకొంత ముందుకు తీసుకెళ్తే ఇంకా బాగుంటుందని కోరుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. అసలు ఈ స్కూలు మూసివేసాం అనే నిర్ణయం చాలా దుర్మార్గమైన చర్య అసలు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా గత రెండు మూడు సంవత్సరాల నుంచి ఇదే విధంగా జరుగుతుంది. దానికి ఎవరో కొంచెం సహాయం చేయడం, ఏ యూనియన్ సపోర్ట్ చేయడం, మళ్ళీ ఏదో ఆ పూటకి అడ్మిషన్ తీసుకురావడం జరుగుతుంది. దీనికి శాశ్వత పరిష్కారం కూడా అసలు అవకాశం లేకుండా పోతుంది. అసలు స్కూల్ మూస్తున్నారంటే చాలా బాధాకర బాధాకరమైన విషయం ఏంటంటే, చాలా వరకు ప్రతి ఒక్కరు, మేము కూడా ఇందులో చాలా మంది ఎంప్లాయీస్ ఉన్నారు. అసలు స్కూల్లో చాలా వరకు వర్కింగ్ స్టైల్ కానీ ఆ ఎడ్యుకేషన్ స్టైల్ కానీ చాలా బాగుంటుంది. కొంతమందికి అది నచ్చకపోవచ్చు. అందుకనే ప్రత్యేకంగా చాలా మంది పిల్లలు ఇక్కడ, చాలా మంది తెలివైన పిల్లలు కూడా ఇక్కడ జాయిన్ చేస్తున్నారు. అదే స్కూల్లో వేరే కాలేజీలో లేదా వేరే స్కూల్లో వెళ్తే ఆర్థిక పరంగా చాలా ఇబ్బందులు వస్తున్నాయి. ఎందుకంటే ఇప్పుడు వస్తున్న చాలీ చాలని జీతాలు కానీ, లేకపోతే వాళ్ళ యొక్క ఫీజు వీలు కానీ, ఇంకా రిమైనింగ్ ఏం చూసుకున్నా చాలా ఎక్కువగా ఉంటున్నాయి. అలాంటిది ఏదో సర్లే వచ్చిన జీతంతో సరిపెట్టుకుని ఆ పదివేలు ఐదు వేలు పిల్లలకి ఫీజు కట్టుకుంటాం అనుకున్న టైంలో ఇప్పుడు ఈ పిల్లల్ని తీసుకెళ్ళి ఎక్కడ పెట్టాలి?
ఇప్పుడు మన first first standard and eleventh standard గురించి అడ్మిషన్ గురించి ఎంతటికైనా పోరాడతామని చెప్తున్నామండి. ఇప్పుడు మనకు ఉన్నదే రెండు స్కూల్స్ స్కూల్స్ అండి ఇక్కడ, విమల విద్యాలయం అండ్ మన కేవీ, మిగతావన్నీ ప్రైవేట్ స్కూల్సే. ఇప్పుడు ఈ రెండింటిని అంటే ఈ వీటిని మనం కాపాడుకోకపోతే ఇప్పుడు వస్తున్నాయండి కొత్త కొత్త బిట్స్ పిల్లలు ఇలాంటి మంచి మంచి స్కూల్స్ వస్తున్నాయి. మన ఎంటీజెడ్ ఇలాంటి వాటిలో వాటికి విరుద్ధంగా ఏం కాదు మేము. ఇప్పుడు రాని అంటే వాటి కెపాసిటీ ఉన్న వాళ్ళు అక్కడ జాయిన్ అవుతారు. కానీ మాలాంటి వాళ్ళకి ఇప్పుడు ఇలాంటి కండిషన్లో ప్లాంట్ ఇలాంటి క్రైసిస్ టైంలోని ఇలాంటివి మూసేస్తే అదనంగా ఈ ఫీజుల గురించి అనేది మేము ప్రత్యేకంగా ఇంకా చేసేది ఏం లేదండి. అది ఇప్పుడు ఇంకోటి ఏంటంటే స్టీల్ ప్లాంట్ అంటే ఒక్క ఈ కేవీ స్కూల్ అంటే ఒక్క స్టీల్ ప్లాంట్ మేమే చదువు పిల్లలు ఎంప్లాయీస్ పిల్లలే చదివించట్లేదండి. ఎన్టీపీసీ వాళ్ళు ఉన్నారు, ఎన్టీపీసీ నుంచి ఒక చాలా మంది వస్తున్నారు, సిఎస్ వాళ్ళు వస్తున్నారు. ఏంటని ఇంత మంచి స్కూలు ఇంత మంచి డిమాండ్ ఉన్న వాటిని మూసివేయడం అనేది కరెక్ట్ కాదండి. దీంట్లోనే ఇప్పుడు ఒకప్పుడు మన ఈ మంచి చదువుకున్న వాళ్ళందరూ మంచి మంచి లెవెల్కి వెళ్ళారండి ఇదే కేవీ స్కూల్లోని. ఇలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇలాంటి గ్రౌండ్స్ అనేవి ఏ స్కూల్లో ఎక్కడా లేదండి. అందుకే దీన్ని మాత్రం ఎలాగైనా మూసి మూసివేయకుండా ఉండాలని కోరుకుంటున్నానండి. Thank you అండి.
ఇప్పుడు మన ఉక్కునగరం ఏరియాకి సంబంధించినటువంటి సిఐటియు నాయకులు, ఏరియా కమిటీ కన్వీనర్ మన మోహిద్దీన్ గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం అండి. కేబీ స్కూల్ తరగతులు మూసివేస్తున్నారని తెలియగానే వచ్చి ఒక వేదిక మీదకి వచ్చి నిలుపుకోవాలని పోరాడుతున్న తల్లిదండ్రులు, బాధ్యులు గంగారావు గారు, మన కార్పొరేటర్ గారు, మన యూనియన్ నాయకులు, మీ అందరికీ నమస్కారాలు. ఈ ప్రభుత్వం ఎన్నోసార్లు ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ వచ్చింది. ఎలాగైనా సరే స్కూల్స్ మూసివేయాలి, స్టీల్ ప్లాంట్లు మూసివేయాలి, ఏవైతే వృత్తి లేకపోతే విద్య కల్పిస్తున్న ఈ సంస్థలను మూసివేసి నిరుద్యోగం తయారు చేయడం, బానిసలను తయారు చేయడం, ఇలాంటివి కార్యక్రమాలు చేస్తూ వస్తుంది. ఎప్పటికప్పుడు మనం ఎదుర్కొని వాటిని కాపాడుకుంటూ వస్తున్నాము. ప్రభుత్వాలు విద్య ఇలాంటివి కల్పించాల్సి పోయి ఉద్యోగాలు, విద్య కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వాలది. అలాంటి ప్రభుత్వాలు ఇవన్నీ ఉన్నవి కూడా లేకుండా చేయడానికి పూనుకుంటున్నాయి. వసతులు కల్పించాల్సిన ప్రభుత్వాలు, సంస్థలు అవి అసలు పూర్తిగా లేకుండా ప్రైవేట్ దిశగా తీసుకెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తున్నాయి. వీటిని మనం ఐక్యంగా ఎదుర్కోవాలి. ఈ ఐక్య పోరాటానికి వచ్చి నిలబడి మీ అందరికీ ధన్యవాదాలు. ఖచ్చితంగా ఇంతకుముందు ఎలాగైతే మనం ఐక్యంగా పోరాడి నిలబెట్టుకున్నామో భవిష్యత్తులో కూడా అలాంటి పోరాటం చేసి నిలబెట్టుకుందాము. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
మన కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్ నాయకులు, దేశపచ్చనపాలెం పంచాయతీ మాజీ ఉపాధ్యక్షులు మన ఏవి రమణ గారు మాట్లాడుతారు.
ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పేరెంట్స్, తల్లిదండ్రులకి, యూనియన్ నాయకులందరికీ కూడా ముందుగా నమస్కారం తెలియజేస్తున్నాం. ఎందుకంటే మా అబ్బాయి కూడా ఈ స్కూల్లోనే చదువుకున్నాడు. ఒకప్పుడు ఈ స్కూలు మంచిగా ఈ ఈ ప్రాంతంలో ఉన్న నిరుపేదలకు కూడా ఏదైతే వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి కూడా సాయం చేసేది. అలాగే ఒక ఆడపిల్ల ఉంటే వాళ్ళకి కూడా ఫ్రీ ఎడ్యుకేషన్ ఇచ్చేది. ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ ఓ పక్క సెంట్రల్ స్కూళ్ళు అన్ని పార్లమెంట్ నియోజకవర్గాలు పెట్టాలని చెప్పేసి ప్రయత్నం చేస్తూనే ఇక్కడ ఈ స్కూల్ని మూసివేయాలని చెప్పేసి ప్రయత్నం అనేది దుర్మార్గమైన చర్య. ఈరోజు ఈ స్కూల్లో చదువుకున్న అనేక మంది పిల్లలు ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లుగా పెద్ద పెద్ద ఉద్యోగాల్లో ఉన్నత స్థాయిలో ఉన్నారు. ఇటువంటి క్రమశిక్షణ గల స్కూల్ని కావాలని చెప్పేసి మూసివేసే పరిస్థితి తీసుకొస్తున్నారు. దీనికి వ్యతిరేకంగా జరుగుతున్న పోరాటంలో తప్పనిసరిగా ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాంతంలో ఉన్న ప్రజల్ని కూడా మేము సమీకరిస్తాం. తప్పనిసరిగా ఈ స్కూల్ నిలబెట్టుకోవడం కోసం ఓల్డ్ స్టూడెంట్స్ని కూడా మనం గ్యాదర్ చేసి పోరాటానికి సిద్ధపడాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఈ ప్రభుత్వం ఈ స్కూల్ మూసివేతని ఉపసంహరించుకునే వరకు మనందరం కూడా కలిసికట్టుగా పనిచేయాలని చెప్పేసి కోరుతూ నాకు ఈ అవకాశం మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అనేక విషయాలు చెప్పారు. స్కూల్ గురించి, స్కూల్ పరిస్థితుల గురించి కూడా మన భుజంగరావు గారు కానివ్వండి, ఇక్కడ పేరెంట్స్ కూడా చెప్పారు. ఈరోజు VisakhapatnamSteel Plant కేవీ స్కూల్ అని అంటేనే ఒక మంచి పేరుండేది. అలాంటిది రోజు రోజుకి ఈ యొక్క VizagSteelPlant కేంద్రీయ విద్యాలయం యొక్క వైభవాన్ని తిరగరాస్తూ తీసేస్తా ఉన్నారు. రోజు రోజుకి దీన్ని కుదించే పరిస్థితి అన్నది కనీసం నిధులు కేటాయించకుండా చేసే పరిస్థితిని చూస్తా ఉన్నాం. స్టీల్ ప్లాంట్ టౌన్షిప్లో డిఏవి స్కూల్ మేనేజ్మెంట్ అన్నది కొంత సబ్సిడీ ఇచ్చేది. ఇప్పుడు డిఏవి స్కూలు తిరిగి మేనేజ్మెంట్కి డబ్బులు ఇచ్చే పరిస్థితి అన్నది తీసుకొచ్చారు. అంటే ఫీజులు విపరీతంగా పెంచేసి బయట అవుట్ సైడ్ ఉన్నటువంటి మీ యొక్క పిల్లలను కూడా జాయిన్ చేసుకొని అక్కడ సెషన్స్ పెంచారు. కానీ స్టీల్ ప్లాంట్ మీద భారం లేకుండా చేశారు. అదేవిధంగా సెంట్రల్ స్కూల్ను కూడా ఏదో ప్రైవేటైజ్ చేసేద్దాము, ఈ స్కూల్ అనేది మూసేద్దామని చెప్పేసి కుట్ర అన్నది యాజమాన్యం చేస్తూ ఉంది. ఈరోజు సెంట్రల్ స్కూల్లో ఉన్నటువంటి ఆడిటోరియం బాగు చేయాలని చెప్పేసి ఎంతో కాలం నుంచి గొడవ పెడుతున్నా సరే పట్టించుకునే పరిస్థితి అనేది లేదు. గ్రౌండ్ అన్నది సరైనటువంటి పరిస్థితిగా తీసుకొచ్చే పరిస్థితి అనేది లేదు. ఈ విధంగా యాజమాన్యం చేస్తూ ఉంది. రెండో వైపు ఏం చెప్తా ఉన్నారు, పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు ఇచ్చేసాం VizagSteelPlantకి, VizagSteelPlant పునరుద్ధరణ చేసేస్తాం, VizagSteelPlant గత వైభవం తీసుకొచ్చేస్తాం, దేశంలోనే నెంబర్ వన్ స్టీల్ ప్లాంట్గా తయారు చేస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. మనం అడుగుతుంది ఏంటి, దేశంలో నెంబర్ వన్ స్టీల్ ప్లాంట్ తయారు చేయడం, పూర్వ వైభవం తీసుకురావడం అంటే కాంట్రాక్ట్ కార్మికులు తొలగించేయడం, ఉద్యోగాలు ఇంటికి పంపించేయడం, స్కూళ్ళు మూసేయడం, ఇదేనా పూర్వవైభవం అని చెప్పి మనం అడుగుతా ఉన్నాం. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీ గారు కావచ్చు, మినిస్టర్లు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, pawankalyan గారు కావచ్చు, అందరూ కూడా VizagSteelPlant పునరుద్ధరణే మా యొక్క ప్రధాన ధ్యేయం, VizagSteelPlant వైభవం తీసుకొస్తామని చెప్పారు, VizagSteelPlant ప్రైవేటీకరణ ఉపసంహరించేసుకుంటున్నామని చెప్పారు కదా. మీరందరూ ఒక్కసారి ఈ సమస్యలను పరిశీలించండి. రేపు ఈ నెల చివరిలోనే స్టీల్ సెక్రటరీ గారు, అలాగే స్టీల్ సీఎండీ గారు మొత్తం అందరూ కూడా రివ్యూ మీటింగ్ పెడతామని చెప్పి అంటున్నారు. ముఖ్యమంత్రి గారు తాడేపల్లిలో VizagSteelPlant మీద రివ్యూ మీటింగ్ పెడతామని చెప్పి అంటున్నారు. ఆ రివ్యూ మీటింగ్లో లాభాలు ఎంత వచ్చినాయి, ఆ డబ్బుల్ని ఎలాగ బ్యాంకులకు ఉపయోగించేశారు అన్న దాంతో పాటు VizagSteelPlantలో ఉన్నటువంటి స్కూల్స్ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి విద్య అందించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వం తన బాధ్యతను మర్చిపోకుండా VizagSteelPlant ఉన్నటువంటి స్కూల్స్ ఏవైతే ఉన్నాయో ఈ స్కూల్స్ అభివృద్ధి గురించి చర్చించాలని చెప్పేసి ఈ స్థానిక ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు రాష్ట్ర ముఖ్యమంత్రి గారి మీద ఒత్తిడి తీసుకురావాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఆ విధంగా చేసి VizagSteelPlant schools అన్నింటినీ కూడా గత వైభవం పూర్వ వైభవం తీసుకొచ్చే విధంగా, ఏది ఒక్క సెషన్ మూసేస్తాం ఇంకో సెషన్ తీసేస్తాం అనే పరిస్థితి లేకుండా అన్ని స్కూల్ అన్ని క్లాసులు కూడా అడ్మిషన్స్ జరిగే విధంగా కృషి చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. లేని పక్షంలో ఈ పోరాటం అన్నది కొనసాగుతుంది. గతంలో స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ సిఐటి ఆధ్వర్యంలో పోయిన సంవత్సరం కానివ్వండి, గత రెండు మూడు సంవత్సరాల క్రితం కూడా ఈ యొక్క visakha సెంట్రల్ స్కూల్ విషయం మీద మనం పోరాడాం. అలాగే ఏదైతే విమల విద్యాలయ స్కూల్ ఉందో విమల విద్యా స్కూల్ మీద కూడా మనం పోరాటం చేశాం. అదేవిధంగా ఈ యొక్క పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పేసి సెంట్రల్ స్కూల్లో ఉన్నటువంటి పేరెంట్స్ ఇప్పుడు ఎగ్జామ్స్ దీనివల్ల కొంచెం ఇబ్బంది అయినప్పుడు కూడా పేరెంట్స్ కానివ్వండి, స్టూడెంట్స్ కానివ్వండి, అందరినీ కూడా తీసుకొచ్చేసి మీ యొక్క ఆఫీస్ దగ్గర ధర్నా చేయించే పరిస్థితిని తీసుకొస్తాం. ఆ విధంగా చేయకుండా ఉండాలంటే మీరు తక్షణమే తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో సెంట్రల్ స్కూల్లో ఫస్ట్ స్టాండర్డ్, లెవెన్త్ స్టాండర్డ్ మూసేయాలని చెప్పేసి తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో ఆ నిర్ణయాన్ని ఉపసంహరించుకొని తక్షణమే అడ్మిషన్లు అన్నవి ప్రారంభించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
Don't forget to like, subscribe and share the videos.